ఎవరైనా సరే ఇంటిలోకి వచ్చే వ్యక్తులు పశు సంపద అంటే బయట పశువుల్ని దాటుకుంటూ ఇంట్లోకి రావాలి, ఇంటి యజమాని తర్వాత దర్శనం లభించాలనే ఉద్దేశంతో అదొక ట్రెడిషనల్, అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ఆనవాయితీ. మన ఇంటి ముందున్న పశువు ముందుగా ఎవరైతే అతిథి వచ్చారో అతిథిని గౌరవిస్తుంది, ఆ తర్వాత దాటుకుని వాళ్ళ ఇంట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో స్టార్టింగ్లోనే ఆయన దానికి సంబంధించిన పశువుల సంపద సంబంధించి కూడా ఒక సెటప్ ఏర్పాటు చేశారు. ట్రెడిషనల్గా కూడా ఇంటిని తీర్చిదిద్దారు. ఇది పక్కన చూసినట్లయితే మల్లెపూలు చెట్లు ఇవన్నీ కూడాను మల్లెపూలకు సంబంధించిన చెట్లన్నీ కూడాను క్రోటన అంటే క్రోటన్లా వేసే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. గతంలో పాత తరం వాళ్ళందరూ కూడాను ఏదో ఒక చెట్టు అనేది ఇంట్లో ఉంటే అది ఆరోగ్యంతో పాటు అవసరాలకు కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసేవాళ్ళు. మంచి మల్లెపూలు చెట్లు సంబంధించింది కూడా క్రోటన్లాగా లైన్గా ఇక్కడ వరకు బారుగా కూడా ఆ క్రోటన్ చెట్లు వేయటం జరిగింది. మరి పక్కన ఈ పక్కన ట్రెడిషనల్గా ఇది ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది ఈ మధ్యన ఇది ఆకులు తింటే క్యాన్సర్ కూడా, ఇది పారిజాతం చెట్టు. దీనికి సంబంధించి ఇప్పుడు చాలా ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. దానికి సంబంధించి క్యాన్సర్ అటువంటివి కూడా తగ్గుతాయి అనే ఉద్దేశంతో పారిజాతం సంబంధించిన మొక్కలకి చాలా ప్రాధాన్యత ఉంది. రాతి ఉసిరి చెట్టు కూడాను సారోళ్ళ ప్రాంగణంలో చూడొచ్చు. ఇటు కోళ్ళకు సంబంధించి కూడా సపరేట్గా ఒక ఇదనమాట, ఒక వాటికి షెల్టర్గా నైట్ పూట అటు ఇటు వెళ్లకుండా కుక్కల నుంచి రక్షించుకోవటానికి కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను రాతి ఉసిరి చెట్టు కింద ఉన్నాను. మొత్తం చూడిస్తే కాయలన్నీ కూడా నేల మీద ఉన్నాయి. మన తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కావచ్చు అన్నీ కూడా రాలిపోయిన ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది చెట్టు సంపెంగ అంట. ఈ ఆకులు చూడండి, ఇదంతా కూడాను
అక్కడ ఉంటుందండి ఏది
ఇది వైద్యరీత్యా కూడా పనికొస్తుంది. దీన్ని చెట్టు సంపెంగ అంటారంటే. ఇది ప్రత్యేకంగా కూడాను లక్ష్మీ నరసింహస్వామి పూజకి ఉపయోగిస్తారంట. దీనికి పువ్వులు వస్తాయి. ఆ పువ్వులు వచ్చినప్పుడు శివాలయాల్లో చాలా రాజులు అంటే ట్రెడిషనల్ కూడా పుంగనూరు ఆవు కావచ్చు, ఈ చెట్టు సంపెంగ కావచ్చు, ఇవన్నీ కూడాను రాజులు ఉండే ఇళ్లలో ఉండే. ఎందుకంటే ఇవన్నీ కూడాను చాలా ట్రెడిషనల్ మొక్కలతో పాటు ట్రెడిషనల్ పశువులతో పాటు అటు దేవుడికి ఇటు ప్రజలకు కూడా అనుసంధానం అయ్యే అవకాశం ఉంది. మీ వెనక వైపు ఏదైతే మా కెమెరామ్యాన్ ఉన్నారో ఈ ప్రాంతం అంతా కూడా పారిజాతం చెట్టు అంటారు దీన్ని. ఇది పారిజాతం అంటారు. ఇది మధ్యన ఇది క్యాన్సర్కి వాటికి కూడాను చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇది ఒక మంచి స్మెల్ ఉంటుంది. కనీసం ఈ చెట్టు ఉన్న ప్రాంతంలో మీరు నుంచుంటే ఆ పువ్వు చుట్టుపక్కల సుమారుగా చాలా వరకు కూడాను స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ పారిజాతం చెట్టు అంటారు దీన్ని. అలాగే రాతి ఉసిరి, రాతి ఉసిరి అనేది రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో ప్రతిదీ కూడా యూజ్ చేయాలని చెప్తున్నారు. అలాగే
అంతేగాని ఇది రకరకాల మొక్కలు, రకరకాల ఇది వైద్యానికి పనికి వచ్చేవి కూడా చాలా వరకు ఉంటాయి. అట్లా అంతరించిపోతున్న మొక్కలను కూడా కొన్ని ఇది చేయాలి.
ఇప్పుడు అవి చాలా కాస్ట్లీ అయిపోయినాయి కదా ఇప్పుడు మీరు కొండ.
మన మనం పనికిరావు అనుకుంటున్నాము, అది కుప్పింట అంటాం, వైద్యానికి పనికి వస్తుంది.
అవును.
అట్లాగే ఇంకా రకరకాలు ఉండి
ఇప్పుడు అది ఆ చెట్లు ఎవరు వేయరు ఇళ్ళల్లో.
పెద్దగా ఖాళీ స్థలాలు లేవు కాబట్టి వేయరు. మనకి ఇక్కడ తక్కువ పెడతారు, కానీ
కానీ మన వాళ్ళు ఏంటంటే అది కూడా అపార్ట్మెంట్ కట్టుకోవచ్చు అనుకుంటారు కదా, కార్ పార్కింగ్ అది.
ఆ విధంగా ఉంది. కానీ నేను కూడా కాలేజీలో రికార్డ్ అసిస్టెంట్గా టెక్నీషియన్గా చేసి రి రిటైర్ అయినా నాకు ఈ మొక్కల మీద కూడా ఈ శ్రద్ధ మూలాన ఈయన నాకు ఆ విధంతో అందరం ఒక విధంగా ఇదయ్యింది.
అది
అట్లా
అంటే అరటి చెట్లు ఇవన్నీ ట్రెడిషనల్గా. మేడం గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది ఇల్లు?
ఇంకా ఎక్కువ ఉండేది.
ఆ పేరు బసవ.
ఇట్లా ఇక్కడ పొట్ల, బీర, వంగ, చిక్కుడు ఇట్లాంటివన్నీ బయట నుంచి కొనే పని లేకుండా ఇక్కడే పండించేవాడు.
అంటే బయట నుంచి ఇంకా కూరగాయలు కొనే పని లేదు.
అట్లా ఇది ఒక బాబు, ఒక పాప.
ఓకే ఓకే. ఇద్దరు పిల్లలా సార్ సార్కి? ఓకే.
ఆ బాబుకేమో ఒక పాప, ఒక బాబు.
బాబు ఎంత? ఓకే
పాప పెళ్ళయింది, బాబు ఏమో లా చేస్తానికి వేరే కంట్రీ వెళ్ళాడు.
ఓకే.
ఆ అమ్మాయికేమో ఒక పాప.
అంటే యాభై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు ఈయన. కనీసం ఒక ఐదు వందల కోట్లు ఆస్తి ఉండాలిగా.
అది ఏం లేదు ఆస్తి ఉన్నది తాత తండ్రుల నుంచి సంపాదించిందే
అవును, ప్రతి ఎలక్షన్కి అమ్మేసేవాళ్ళు అండగా.
అయిపోయింది. ఆ పరిస్థితి అది.
అదే అదే.
అదండి. అది దీన్ని సైకస్ అంటాం దీన్ని. అది మందార.
మందారం. అవును, చక్కగా మీరు ఇప్పుడున్న పిల్లలకి ఎవరు కూడా మందార పువ్వు తెలదు.
తెలియదు,
మందార పువ్వు ఎలా ఉంటుందో తెలదు. గులాబీ పూలు కూడా ఆన్లైన్లో చూసుకోవటమే తప్ప. దీన్ని మందార పువ్వు అంటారు. ఇది ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడైనా తలలో చుండ్రు కానీ, అలాగే తలకు సంబంధించిన సమస్యలు ఉన్నా, జుట్టు రాలిపోవటం ఉన్నా, తర్వాత ఈ పువ్వుని ఆ ప్రాంతంలో రుద్దితే ఎంటికలు కూడా నల్లబడతాయి.
ఉపయోగపడుతుంది.
అదే అది.
ఇదేమో సైకస్.
ఇది ఈ మొక్క
ఇది ఇదండి
సైకస్ అంటే మామూలుగా క్రోటన్.
అంటే ఒక మొక్కే అది.
అంటే హీట్లో కూడా ఉంటుంది ఇది, టెంపరేచర్ తట్టుకుని
అది కింద దీని నుంచి దుంపలు వచ్చి అట్లా వస్తుంది మనం మొక్క.
మొక్క మళ్ళీ మొక్క వస్తుంది.
మామూలుగా మనం కొనాలంటే చాలా చెప్తారు.
అవును, ఈ పాతి ముప్పై వేలు ఉంటుంది.
అది ఇప్పుడు దరిదాపు ప్రతి వాళ్ళ దొడ్లో ఉంటాయి. అందంగా ఈ సైజు దొరకదు, మన కాలేజీలో ఉంటుంది మళ్ళీ అట్లా.
కానీ ఈ సైజు దొరకదు. అదే అది. అవును. తర్వాత ఇందులో కూడా ఇదిగో గురుగారు కేసీఆర్ కలర్ కూడా వాడుతున్నారు ఇక్కడ. పింక్ పింక్ గులా గులాబీ పూలు చూస్తుంటారు. పింక్ మందార ఇది చూడండి చక్కగా ఎంత అందంగా ఉందో. That is వడ్డీ అనమాట. అది అది గతంలో కృష్ణా జిల్లాలో ఒక ట్రెడిషనల్గా టేస్ట్గా కూడాను ఇల్లులు ఉండేవి. ప్రస్తుతం పింక్ కలర్లో చూడొచ్చు. దానికి సంబంధించిన గార్డెన్ ఇదంతా కూడా. గార్డెన్ కూడా ఏంటంటే మళ్ళీ కాంక్రీట్ జంగిల్ చేయకుండా ఆ ఆకులు ఆ అవన్నీ కూడా కింద పడిపోయి వాటికి ఎరువులాగా ఉపయోగపడాలి తప్ప వాటిని.
కంద
అదే అదే. ఇది కంద, ఇది లోపల ఉంటుంది కంద కింద.
కింద ఉంటుంది.
అదే అదే.
ఇది కంద, మనం కూరలు వండుకుంటాం కదా, కంద చెట్టు అంటారు దీన్ని. కంద వచ్చేవాడికి అడుగున ఉంటుంది. ఒక కిలో అర కిలో కూడా పెరుగుతూ ఉంటాయి కదా లోపల.
అరకిలో కిలో కూడా ఉంటాయి,
అంటే ఉయ్యూరులో పది కిలోలు కూడా దొరికి దొరికిన.
ఉంటాయి కానీ తక్కువ.
అవును, ఇది కంద చెట్టు అంటారు దీన్ని. అలాగే పసుపు ఇవన్నీ కూడా పంటలు వేస్తారు. అక్కడ అల్లం ఉందనుకుంటా.
ఆ గోంగూర కూడా దీన్ని మామూలుగా ఇది అంటారండి, ఏదంటే
ఇది యాలకుల చెట్టు అండి.
యాలకులు కాదండి, అది పసుపు కూడా కాదు, దీన్నే దుంపరాష్ట్రం అంటాం.
పసుపా? అల్లం అల్లం ఇదా? దుంప అంటే
దుంపరాష్ట్రం అది మొక్క దుంపరాష్ట్రం అని వైద్యం.
అది తినేదేమన్నా వైద్యానికేనా? Okay okay. ఇది దుంప రాష్ట్రం అని ఒక ఆకు అంటండి. ఇది హెల్త్కి సంబంధించిన ఇష్యూల్లో వాడతారంట. ఇది కూడా గురుగారు పెంచుతున్నారు. అలాగే ఇదేమో గజ నిమ్మ.
ఇది గజనిమ్మ.
ఆహా, నిమ్మకాయ. ఇది పెద్ద సైజు నిమ్మకాయ. Okay okay.
ఇది అంటే కొద్దిగా
మామూలుగా నిమ్మకాయ సైజు అంటే ఎంత, ఒక వంద గ్రాములు ఉంటుంది.
ఎంత ఉంటుంది ఇది, ఈ సైజు అయితే పెద్దది. ఇది గజనిమ్మ ఇంకొద్దిగా ఉంటుంది.
గజనిమ్మ అంటే కనీసం ఎంత వస్తుంది కోస్తే?
ఇదిగోనండి, ఇదిగో
మన మస్తాన్ గారు చూపించింది గజ నిమ్మకాయ అండి ఇది. అంటే నిమ్మకాయలు చిన్న సైజు ఉంటాయి. ఇలా వడ్డీ వాళ్ళ తోటలో చూడండి, గజ నిమ్మకాయ అంటే నిమ్మకాయ కూడా సైజు ఎంత ఉందో. అంటే ఈ కలెక్షన్ చాలా గొప్పదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈ చెట్టుకు చూడండి అన్న ఎంత ఉంటుంది సార్ దీనికి ఏజ్?
ఏది రెండు సంవత్సరాలు అండి ఇది.
ఓకే ఓకే. ఇది ఇది నిమ్మకాయ చూసారా ఎంత ఉంది ఇక్కడ. ఇది కూడా హైబ్రిడ్ టైపు, కాకపోతే ఏంటంటే ట్రెడిషనల్ మొక్క అనమాట. నిమ్మకాయ గజనిమ్మ అంటారంట. సైజ్ చూడండి ఎంత ఉందో, నా చేతిలో పెడితే బూ అరచేయి సరిపడా నిమ్మకాయ సైజ్ అనమాట. ఇది కూడా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
ఇది ఇది కూడా షుగర్కు వాడతారండి.
ఇది షుగర్ ఇది. ఓకే ఓకే. షుగర్ సంబంధించి వాడతారా? దేనికి ఇది ఆక లోపల?
ఆకే తింటారండి.
Okay okay.
Insulin మొక్క అంటారండి.
ఇన్సులిన్ మొక్క అండి. Okay okay. ఎవరైతే షుగరు ఎక్కువ ఉండి ఇబ్బందులు పడతారో వాళ్ళు పరగడుపున ఒక ఆకు తింటే దీన్ని ఇన్సులిన్ మొక్క అంటారంట. ఇది కూడా చాలా హెల్త్కి మంచిది, తింటే కూడాను ఆరోగ్యం బాగుంటుంది అంటున్నారు.
అది నాటు బొప్పాయి,
అదేమో నాటు బొప్పాయి. ఓకే ఓకే. అదే అదే. ఈ ఇన్ని ఉన్నాయి కదా, పాములు రావా?
పాములు వస్తానే ఉంటాయి.
తిరుగుతాను ఉంటాయా? అదే అదే. ఇది నిమ్మకాయ చూడండి, అంటే గ్రేటు. అసలు విషయం ఏంటంటే అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
ఇదిగో మీరు అది చూడండి,
ఓ వా వా. పేరేంటండి నిమ్మకాయ ఇది?
గజనమ్మ.
గజనిమ్మ అంటే ఏనుగు. అంటే ఒక నిమ్మకాయ కొట్టుకోండి, చేతితో పట్టుకోండి. వావ్, ఇదిగోండి నా చేతిలో ఉంది. ఇది ఇది గజనిమ్మ అంటారు. ఇది రేర్గా ఉంటుంది. కనీసం అంటే బత్తాకాయ సైజులో ఉంది చూడండి. ఇది నిమ్మకాయ. ఇది తీస్తే కనీసం మీరు ఇరవై మందికైనా పులిహార చేయొచ్చు. లేకపోతే సి విటమిన్ ఎవరైతే ఇబ్బంది ఉంటుందో వాళ్ళ కుటుంబం మొత్తం కూడాను ఇది తాగే అవకాశం ఉంది. దీన్ని గజనిమ్మ అంటారు. కాబట్టి అంటే ట్రెడిషనల్గా కూడా పిల్లలకి మీరు చెప్పాలి.
దాని మీద ఆయన బుక్స్ టోర్న్ మామూలుగా
సార్ ఇల్లు ఇది.
ఇల్లు ఇదే. ఇది కింద ధాన్యం అది పోసేవాళ్ళు వెనక, పైన మళ్ళీ రూములు వేశారు.
ఆహా, ఓకే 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 స్టోరేజ్ ధాన్యం సంబంధం అంటే ఇది ఇంటికి వెనక వైపు అనమాట. ఓకే ఓకే
ఇదేమో మీకు తెలిసిందే కదా, దీన్ని సపోటా.
అవును, సపోటా. ఓకే ఓకే అది ఏంటి కాయలు ఉన్నాయి బత్తాకాయలాగా?
దబ్ అదే మీకు చెప్దామని తీసుకొచ్చింది.
ఓకే ఓకే దబ్బకాయ.
దబ్బ అంటారండి దాన్ని.
ఏమండి మస్తాన్ గారు, దబ్బకాయ అంటే ఇది చాలా రేరుగా వినాయక చవితి వచ్చినప్పుడు వినాయక చవితి పందిర్లకి కడతా ఉంటారు.
పులి
మొన్న పందిర్లు కూడా.
పులిహోరకి వీటికి మన పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి ఈ ఆకు కూడా మామూలుగా ఉపయోగిస్తారు.
ఓకే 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 ఎలాగా?
మజ్జిగలాంటి వాసనకి వేస్తారు.
Okay okay okay.